అంత ఉప్పు వేసుకోవాలా.
హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ మార్నింగ్ అండి. ఇదిగోండి, మార్నింగ్ చెట్లకైతే నీళ్ళు ఈ విధంగా పట్టేశాను. చెట్లకి నీళ్ళు పట్టడం మాత్రం అటుంచి ఈ మధ్య ఒక 2-3 రోజులు అయితే ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. అచ్చం వేసవికాలంలో ఉన్నట్టయితే ఎండలు అయితే ఉన్నాయండి. ఏమైనా కూడా అతివృష్టి అనావృష్టి అంటారు కదా, ఎక్కువ వర్షాలు వచ్చినా తట్టుకోలేం, ఎక్కువ ఎండలు కాసినా తట్టుకోలేం, దేనికి తట్టుకోలేం కదండి మనుషులమైతే. ఏమైనా కూడా అన్నీ సమానంగా ఉంటేనే కదా మనిషి లైఫ్ హ్యాపీగా ఉంటుంది. అది లైఫ్ అయినా కాలంలో జరిగే మార్పులైనా కూడా అంతే కదండి. ఏదో పెద్ద ఫిలాసఫీ అయితే చెప్తుంది అనుకుంటున్నారు కదా, అస్సలు కానే కాదండి. ఏమైనా కూడా మన లైఫ్కి ఏం కావాలో అవి హ్యాపీగా ఉంటేనే అందరి లైఫ్ బాగుంటుంది కదా, సంతోషంగా. ఓకేనండి, ఈరోజు వచ్చేసి టిఫిన్ అయితే రెడీ చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వచ్చేసి గోంగూర పప్పు తయారు చేద్దామని అయితే అనుకున్నాను. గోంగూర పప్పు కూడా పెద్ద విషయం, అదొక పెద్ద కూర మాకు రాదా అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, ఏదైనా కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేస్తే గోంగూర పప్పు చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మెత్తగా బాగా కుక్ చేసుకొని తర్వాత తగినంత తిరగమాత పెట్టి ఇప్పుడైతే పప్పు తిరగమాత వేసామంటే చాలా బాగుంటుంది. అందులోకి అయితే మామూలుగా ఉప్పు చేప అయితే చాలా బాగుంటుంది కదా. అయితే మా పిల్లలు అయితే తినరండి. ఏమైనా కూడా పిల్లలతో అన్నీ తినిపించాలంటే కొంచెం కష్టమేనండి ప్రతి ఇంట్లో అమ్మలకైతే కదా. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా పందిరి చిక్కుళ్ళు తాలింపు అయితే తయారు చేశాను. ఇప్పుడు వచ్చేసి ఏమైనా కూడా ఒక విషయం చెప్పాలండి, ఏ కర్రీ చేసినా తిరుగుమాతలోనే వస్తుంది కదా ఫ్లేవర్ అయితే. ఏమైనా కూడా మనం వండే వంటలు ఆల్రెడీ కొంతమంది అయితే అన్నీ వేసినా అసలు టేస్టే రాదండి. అంటే నేను ఇలా చెప్తున్నానని కాదు, మామూలుగా కొంతమంది ఏం చేయకపోయినా కూడా ఆ టేస్టే వేరండి. అది మామూలుగా కామనే కదా, అది చేయి వాటం అయితే అలానే ఉంటుంది కొంతమందికి అయితే. ఏమైనా మనం వండే వంటలు ఇప్పుడు కానీ అన్ని టమాటాలు కూరగాయలు ఇప్పుడైతే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా. అదే అమ్మ వాళ్ళ కాలంలో అయితే మసాలాలు అవైతే వాళ్ళకి ఏమి ఉండవంట కదా. అప్పుడు ఉట్టి ధనియాల పొడి ఊరికే అలా అల్లం తెల్లగడ్డ వేసినా కూడా ఆ రుచే వేరు కదా. వాళ్ళు వండే వంటలు వాళ్ళు చెప్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదా.
అయినా ఆ రోజుల్లో తినే తిండి అసలు ఆ లైఫ్ స్టైల్ వేరు కదా. అప్పుడు తినే తిండి వల్ల ఇప్పుడు 100 రోజులు బతుకుతున్నారు. మనమైతే ఆ డైటింగ్ అని ఈ డైటింగ్ అని సరిగా తిండి లేక అన్ని హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి కదా. ఓకేనండి. ఏమైనా ఈ మధ్య కూరగా ఇంట్లో పని చేసుకోవాలన్నా బద్ధకం అండి. బద్ధకం మాట నుంచి మొన్న వచ్చేసి తిరుపతికి వెళ్ళాం కదా. అబ్బాయి ఏం కాకుంటే తిరుపతికి వెళ్ళింది ఏదో పెద్ద సోదైతే చెప్తుంది అనుకుంటున్నారు కదా, కాదండి. అది వచ్చేసి మీకు ఒక విషయం అయితే షేర్ చేయాలనుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మేము వచ్చేసి దైవ దర్శనం అయ్యాక చెప్పాను కదా, అప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు అయితే ఆర్టీసీ బస్సులు ఈ మధ్య గవర్నమెంట్ పల్లె వెలుగని బస్సులు వేశారు కదా స్త్రీ శక్తి పథకం కింద. అంటే నేను గవర్నమెంట్ గురించి అయితే కాదండి, అంత అనుభవం కూడా నాకు లేదు. నేను మనసులో అనుకున్న విషయం అయితే మీకు షేర్ చేయాలనుకున్నాను. ఏమైనా కూడా మనం గవర్నమెంట్ మనకి ఏదైనా మంచి చేయాలనుకున్నప్పుడు అది వచ్చేసి అందరు మనం సద్వినియోగం చేసుకుంటే చాలా మంచిది కదా. అందరి లైఫ్ బాగుంటుంది కదా. ఎవరి ఆపదలు ఎవరి కష్టాలు వారివే కదా అండి. అయినా కూడా వచ్చేసి ఈ మధ్య అది వచ్చేసి చాలామంది షార్ట్స్లో, అంటే షార్ట్స్ అని కాదు, షార్ట్స్ నోరు కూడా చేసావు కదా అని అయితే అనుకుంటున్నారు కదా. అది మీకు ఈ వీడియోలో షేర్ చేయాలనే నేను ఆ రోజు వచ్చేసి ఆ షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. ఏమైనా కూడా మీకు ఒక విషయం అయితే చెప్పాలి కదా, నా షార్ట్స్ అసలు నాకే నచ్చవండి. కాకపోతే డైలీ ఏదో ఒకటి పెట్టాలా అని లాంగ్ వీడియో అయితే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని షార్ట్స్ అయితే ఏదో ఒకటి అయితే సింపుల్గా అప్లోడ్ చేసేస్తుంటాను. అయితే నాకు సరిగా వీడియో ఎడిటింగ్ షార్ట్స్ అవి అయితే పెద్ద అవగాహన అయితే లేదు. ఏదో ఒకటి అయితే మీకు షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటాను. ఓకేనండి, నా వీడియోస్ మాట్లాడుతుంచి ఏమైనా కూడా ఒక గవర్నమెంట్ కానీ ఏదైనా ఎవరైనా మనకి మంచి చేసినప్పుడు అది అందరు కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటే చాలా మంచిది కదా. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తిగత విషయాలు అయితే షేర్ చేసుకొని అది నలుగురికి ఉపయోగపడే విషయమైనా మనకి మనమే ఇంకోలా ఆలోచించుకొని అది అందరికీ ఎటు కాకుండా పోవడం అయితే కరెక్ట్ కాదు కదండి. ఏమైనా కూడా మనం చూస్తుంటాం కదా, ఏదైనా ఒక విషయం అయితే నలుగురికి ఉపయోగపడే విషయం అయితే అందరు సపోర్టింగ్ చేస్తే మనకి చాలా బాగుంటుంది కదా. అది కాకుండా జనానికి ఎవరైనా మంచి చేయడానికి ముందుకు వచ్చిన వాళ్ళని అయితే ఇష్టం వచ్చినట్టు ఆడేసుకొని అలా మాట్లాడడం, తర్వాత వాళ్ళ సహాయం ఎటు పొందుతాం కదా. అయినా కూడా ఏదో విధంగా వాళ్ళని నిందించడం కూడా ఎప్పటికీ కరెక్ట్ కానే కాదండి. ఓకేనండి. ఏంటబ్బా పావు కిలో పచ్చిమిరపకాయలు పెట్టుకొని సోదంతా మాతో చెప్పింది అనుకుంటారా? లేదంటే మన లైఫ్కి ఏది మంచో చెడో ఆలోచించి మీరే నిర్ణయం తీసుకుంటారో మీ ఇష్టం అండి.
అంటే నేను ఇక్కడ ఎవరిని సపోర్ట్ చేసి అయితే మాట్లాడలేదు. ఏదైనా మనం అందరి లైఫ్ బాగుండాలంటే మనమే ఒక చక్కని నిర్ణయం అయితే తీసుకోవాలి. ఓకేనండి, చూశారు కదా ఇప్పటిదాకా అయితే. ఇంకొంచెం ఇప్పుడు వచ్చేసి మా ఇంట్లో నిన్న మా పాప అయితే ఒక చిన్న రెసిపీ అయితే చేసింది. అది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేద్దామని అయితే అనుకున్నాను. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైతే దయచేసి స్కిప్ చేయకుండా ఓపికగా చూస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇదిగోండి మా పాప.
చాలు.
కొట్టు.
చాలు. అంత ఉప్పు వేసుకోవాలా?
చెప్పు.
చెప్పను. చూడండి ఫ్రెండ్స్.
చూశారు కదా, మా పాప వచ్చేసి తనకి నచ్చిన స్నాక్స్ అయితే స్కూల్ నుంచి వచ్చి అయితే తనే అయితే ప్రిపేర్ చేసుకుంది.
కారం బాగా మిక్స్ కావాలా?
స్నాక్స్ అంటే ఏం పెద్ద ఇదేం లేదండి, మ్యాగీ జస్ట్ తనైతే చేసింది.
ఆయింగ్లా ఆయిలా.
అది వచ్చేసి వీడియో మొత్తం కూడా తనే డిలీట్ చేసేసింది, మీకైతే ఎలా షేర్ చేస్తానని.
ఆగు, టమాటా. సరే పెట్టు.
ఓకేనండి, ఏమైనా పిల్లలు రాగానే క్లాస్లో ఉన్న స్ట్రెస్ అంతా మర్చిపోయి ఇంట్లో ఫోన్ పట్టుకొని కూర్చోకుండా ఇలా హ్యాపీగా ఆడుకునేలాగైతే మనం చూసామంటే వాళ్ళకి వాళ్ళు మళ్ళీ స్కూల్ నుంచి రాగానే ఫ్రెష్ అయిపోతారు కదా. ఓకేనండి, చూసారు కదా, అది మా పిల్లి అయితే కాదండి, పక్కింటి వాళ్ళ పిల్లి. అది వచ్చి మీకు ఈ వీడియోలో షేర్ చేద్దామని అయితే, అది కాకుండా మా పాప స్కూల్ నుంచి రాగానే తనకి చూపిద్దామని అయితే సర్ప్రైజ్ చేశాను. ఓకేనండి, చూసారు కదా, వీడియో లెంత్ కొంచెం ఎక్కువైనా మీరైతే ఓపికగా చూసారని అయితే నేను అనుకుంటున్నాను. అది వచ్చేసి మా పాప చిన్నప్పుడుది అండి. అది వీడియో ఎడిట్ చేసి అప్పుడు చాలా రోజులైంది. అది మీకు ఈ వీడియోలో షేర్ చేద్దామని అయితే అనుకున్నాను. చూసారు కదా, అండ్ వీడియో నచ్చితే ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.